హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో share చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా మంచి టేస్టీ కర్రీ అండి, aaloo కుర్మా. మన టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ పూరీలోకి, చపాతీలోకి, అలాగే వైట్ rice ఇంకా బగారా రైస్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. నేనైతే ఇక్కడ పూరి రోటీతో అయితే చపాతీతో అయితే లాగించేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. చేసుకోవడం కూడా అంతే సింపుల్ అండి. దీనికైతే పెద్దగా ఎక్కువ స్పైసెస్ గట్టా కూడా ఏమీ పెద్దగా అవసరం లేదండి. అన్నీ ఇంట్లో వాటి ఉన్నతోనే మనం అయితే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. పెద్ద టైం కూడా పట్టదు. సో పదండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కున్నానండి. ఇలా చిన్న పీసెస్గా తరుక్కుంటే అయితే మనకి గ్రేవీ లాగా బాగా వస్తుందండి. సో తర్వాత ఇక్కడ కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఆలుగడ్డలు అయితే, ఆలు bangaalaadumpa లు అయితే నేను ఒక అర కేజీ దగ్గర ఉంటాయి. నేను కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ రానిచ్చుకొని పెట్టుకున్నానండి. ఇవి చల్లారేలోపు మనము పక్కన అయితే పెట్టుకొని కర్రీ అయితే మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే మనము ఎప్పుడు పాటించేలాగే ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వాడతానండి. ఇంట్లో ఎప్పుడు కూడా కల్లుప్పే కూరల్లోకి అది వాడతాను. కల్లుప్పు చాలా హెల్త్కి మంచిది అని చెప్పి కల్లుప్పే వాడుతున్నానండి. ఎప్పటి నుండో నాకున్న అలవాటు అది. సో ఉప్పు వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి. సో చిటికెడు పసుపు వేసి ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద పెట్టి మూత అయితే పెట్టుకున్నాను. కాస్త ఉల్లిపాయలని మగ్గించుకోవాలండి. కాస్త ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనము కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అండి. నేను కారం మిల్లు కాడించినప్పుడే నేను ఎండుమిరపకాయల్లోని ధనియాలు అలాగే జీలకర్ర వేయించి పెట్టి ఆడిస్తానండి. కారంతో పాటే అవి కూడా కారంతో కలిసే ఉంటాయండి అవి కూడా. అందుకనే నేను ఇక్కడ విడిగా నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేయట్లేదు. సో మీరు విడిగా అయితే యాడ్ చేసుకోండి. సో కాస్త మగ్గిన తర్వాత మనకి చూడండి, మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మనకి ఆయిల్ అయితే పైకి సెపరేట్ అయిన తర్వాత మనము మంట ఎలాగో లోనే ఉంచాం కాబట్టి లోలో ఉంచగానే మనం ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. తీయటి పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. మనం పుల్లగా ఉన్న పెరుగు యాడ్ చేసుకుంటే కర్రీ పులుపు వచ్చేస్తుంది. అందుకని మనం పుల్లటి పెరుగు కాదు, తీయటి పెరుగే మనం యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం చిన్న మంటలోనే ఉంచాలండి. అప్పుడే మనకి బాగా అది పెరుగు కూడా మనకి ఉల్లిపాయలకి అది బాగా పెరుగులో ఉడికి ఉల్లిపాయలు కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ లోపు మనము ముందుగానే ఆలు బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటి పొట్టు అయితే తీసి పక్కన పెట్టుకుందాము. పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకుందామండి. సో చూసారా, ఇక్కడ మనకి మళ్ళీ ఇక్కడ ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. సెపరేట్ అయిపోయిన తర్వాత మనము వీడియోలో చూపించిన విధంగా మనము ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మనం ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ, bangaalaadumpa ముక్కలన్నీ ఇలాగ కర్రీలో అయితే వేసేసుకోవాలి. కర్రీలో వేసేసుకొని మనము నెమ్మదిగా అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, మనము గట్టిగా గట్టి తిప్పేస్తే స్మాష్ అయిపోతాయి. అందుకని నెమ్మదిగా అయితే కలుపుకొని మనకి కర్రీ కన్సిస్టెన్సీని బట్టి మనం ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చిన్న గ్లాస్తో ఒక వాటర్, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా మరి కాస్త ఇంకా ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నేను ఇక్కడ 2 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి పెట్టుకున్నానండి. నిలువుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కరివేపాకు తినమంటే కర్రీలో వేసింది తీసి అలా పక్కన పెట్టేస్తారండి. అందుకని నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. ఇలా అయితే కర్రీలో కలిసిపోతుంది కాబట్టి కర్రీతో పాటే తినేస్తారు. సో ఇక్కడ నేను నా దగ్గర చిన్న రోల్ ఉందండి. ఆ రోట్లోని 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 ఇలాచి అన్నీ వేసి మెత్తగా అయితే నేను దంచి పెట్టుకున్నాను. సో ఈ ఒక 5 మినిట్స్ పాటు మన కర్రీ అయితే ఉడికిన తర్వాత మనము ఈ గరం మసాలా పొడి ఇందులో యాడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మన కర్రీ అయితే కలుపుకుంటూ ఉండాలి. మంట మాత్రము మీడియం టు లో ఫ్లేమ్లో మధ్యలోనే మనం అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇలాగ మనము మెత్తగా దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అయితే ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకొని మరి కొంచెం కొత్తిమీర అయితే పైనుంచి యాడ్ చేసి బాగా కలిపి మూత అయితే పెట్టుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో మనం ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని మూత అయితే పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మనము ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత చూసారా, మనకి ఇక్కడ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసేసరికి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా పర్ఫెక్ట్గా ఇది మనకి వచ్చిందండి. ఇప్పుడు ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తే దీని అర్థం ఏంటంటే ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకి కర్రీ ఇంకా రెడీ అయినట్టే అర్థము. మనకి ఇలాగ వేడిగా ఉన్నప్పుడు ఇలా అనిపిస్తుంది కదండి, అది చల్లారిన తర్వాత కర్రీ అయితే చిక్కబడిపోతుంది. సో చూడండి, ఇక్కడ వేడి వేడిగా ఉండగానే నేనైతే నాకు ఆకలేసింది, ఇంకా లాగించేస్తున్నాను కర్రీతో పాటు చపాతీ. చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులో మనము ఓవర్ స్పైసెస్ యాడ్ చేయటం లేదు, అలాగే మనం ఎక్కువ ఎక్కువ ఏం కూడా ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇక్కడ యాడ్ చేయడం లేదు. ఓన్లీ సింపుల్గా మనకి ఇంట్లో ఎప్పుడు నిత్యంగా ఉండే కర్రీ వస్తువులే మనం ఇక్కడ వాడుతున్నామండి. చూసారా, చల్లారిన తర్వాత ఇక్కడ మన కర్రీ అయితే చిక్కబడిపోయింది. వేడిగా ఉన్నప్పుడు కాస్త ఇంకా కన్సిస్టెన్సీ కొంచెం పలచగా ఉండేది. సో ఇలా పలచగా ఉన్నా సరే చల్లారిన తర్వాత అయితే చిక్కబడిపోతుందండి కర్రీ. సో ఒకసారి ఈ కర్రీ అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి. సో కర్రీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పక share.